అయ్యో, ఏమి నవ్వాలన్నా, ఏమి నవ్వాల ఓయప్ప. సాయంత్రం నీళ్లు తాగిన కాటి నుంచి.
ఏమ్మా ఈ నడివీధిలోకి వచ్చి ఎగబెట్టి గీరుతా ఉండవే, నీ పేరేమమ్మా?
అయ్యో అయ్యో ఏంది గీరుకుందో నీకు అక్కడ మాట్లాడుతున్నా ఉండు ఉండు చెప్పు. ఏందో తలకాయ నవ్వే గిలా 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 గిలా. ఓయమ్మా, బట్టలు ఇప్పేసి బజార్లో పొరలాడదామనిపిస్తా ఉంది.
చూడమ్మా, ఆహా, మా ఊరి నీళ్ళు ఎటువంటివి కాదమ్మా. నీకు శవయం ఉన్నా సవాయి ఉన్నా రసబుగ్గ లాంటిదైనా రోగమున్నా కొట్టేసేలాంటి మంచి నీళ్ళమ్మా మా ఊరి నీళ్లు.
ఏంది పిల్లలు కూడా నవ్వలైతా ఉన్నాయి నన్ను నీళ్ళ చూసాను. బాబా.
నీ పేరేమమ్మా?
అయ్యా గీరుకుందిలో నీకు అక్కడ మాట్లాడుతున్నా, నోరు మూసుకుని ఉంటుంది. మంచిది అంటాను.
ఏం కోపం ఉందమ్మా నీకు?
నీ పేరేమన్నా?
నా పేరు అంజనప్ప అంటారు.
అన్నా అంజనప్పన్నా. నా చేతిలో చేయి పెడితే నా ఊరు, నా పేరు, నా టీకా జోకు అంతా నీతో చెప్తానన్నా.
ఏమ్మా ఎట్లమ్మా? పరస్త్రీవి నీవు, పరపురుషుడం మేము.
ఏం పర్వాలేదులే,
ఇంతమంది సభలో నీకెట్లమ్మా చెయ్యంది ఇచ్చేది?
ఏం పర్వాలేదులేనా. నువ్వు ఒక అన్నవు, నేను ఒక తాడిపుట్టు కనుక్కుంటా. కానీ
ఆహా, అట్లయితే ఇస్తాను చూడమ్మా. ఇదిగో
అబ్బా నీ గోర్లు తగులుతా ఉంటే నాకంత బాగా ఉందన్నా. ఇంకొంత చేయి పెట్టన్నా లోపలికే.
ఇదిగోమ్మా.
అన్నా అన్న ఈ పావడా కింద అట్లా గీరుతావా, నవ్వు అవుతా ఉంది.
ఏమ్మా, యాచకులను ఉదాసీనంగా మాట్లాడేటువంటి వాళ్ళు, ఎగతాళి చేసేటువంటి వాళ్ళు, వాళ్ళకి ఇస్తానని చాటుకు మాట చెప్పి ఆ మాటకున్న దాక్కుంటారు చూడు, అట్లాంటి వాళ్ళు. చూడమ్మా, ఈ మధ్యనాయనపల్లిలో మా తండ్రి మా పిల్లతనం నుండి చూస్తూ ఉన్నాము. మహానుభావులు, ఈ గ్రామస్తులు, ఇక రైతులు, శెట్టివారు, సమస్త ప్రజలందరూ, యావత్తు ప్రజలందరూ మా పైన చాలా అభిమానస్తులమ్మా. కాబట్టి ఇక్కడ మా కీర్తిశేషులైనటువంటి శివమ్మ గారి ఆత్మశాంతి నిమిత్తం మనకు ఈ కాలక్షేపం చేయడానికి పిల్లంపినారమ్మా. మరి నీ పేరేమో ఒకసారి చెప్పమ్మా, ఇందాము. నీ పేరేమో చెప్పమ్మా, చెప్పు ఇందాము.
అన్నా నా పేరు అడిగితే వేరేమన్నా? ఓ అమ్మ ఇరుక్కు బంగారే, చాటబట్టి చెరిగినా బంగారే, పొరకబట్టి ఊర్చినా బంగారే, సందులు ఎందు గొంతులు ఎందు చిక్కన వడబోసిన బంగారెక్కన్నా నా పేరు.
నీ పేరు Bangarakka. బాగుందమ్మా, నీ Bangarakka అనే పేరు చాలా బాగుంది, చాలా బాగుంది.
అన్నా
ఏం బా ఓరిని బసం ఏమయ్యాక?
ఏంటంటే లన్నీ ఉంటే చెప్పుతాండి.
ఆమె ఒళ్ళంతా బంగారుంది, బంగారక్క అంటా ఉందబ్బా.
బంగారు లేదు, నా పట్టుకోసి లేదు.
ఇంకా బంగారు కాక ఇంకేముందయ్యా?
దాని అక్క దాన్ని మాట్లాడించువే నువ్వు.
ఏమో ఆయమ్మ అట్లంటా ఉందబ్బా.
అక్క నాకు అప్పుడే చెప్పింటేనేమే దానికి అడుగున్న పావు ఎండుగట్టు కలుసుకోండి.
ఆహా.
ఈ కందుకూరు సీనాకు నాకు తెలుసు ఆయనకు ఎండుగట్టు ఉండేది. మదన పల్లి ఎత్తకట్టినానమ్మ సుత్తి పుల్ల. ఈ నేత పడిందంటే వాడిని అక్క దుగ్గు దుగ్గు అచ్చాను.
అబ్బా.
నడిపండు కూడా దీనేటకు మధ్యాహ్నం భయపడిపోయచ్చాను.
ఆహాహా. సరే సరే, నీ పేరేమయ్యా?
నా పేరు చెప్తాను, నా పేరు అడుగుతాను, నీకు తెలియదేమో నీకు.
నీకు తెలియదు కదప్పా.
మూడేండ్లప్పుడు వచ్చింది, నా పేరు తెలీదు, తిక్కనా కొడుకు నువ్వు.
ఏం పేరప్పా అది?
అయ్యో చెట్టడా లాట్టుకుంటా చూడు, లక్ష్మీపతికి అడిగింటే చెప్పేది నచ్చాను. అయ్యో
ఏం పేరు నువ్వు చెప్పయ్యా, నీ పాసలు నీకేమి?
వాడెక్క నా పేరు చెప్తే వాడి బూడిదలో ఒట్టలు పోసిన పగళ్ళు అట్లేను.
అబ్బా, ఎట్లాంటి కనిపెట్టిండావు?
ఏమనుకుంటావమ్మా? పక్కిరెడ్డి గారి పళ్ళ ఆదమోలికి అడుగు నా పేరు, లేకుంటే సైపీరా ఉండేదా పైపీరా.
అబ్బబ్బబ్బా. సైపీరానయ్యా నీ పాసలు పేరు కానీ తిరగకుండా ఉండాది.
అదే నాకు తెలుసులే పైపీరా. ఆ యొక్క అడిగినా కూడా నా పేరు నన్ను అక్క ఎట్లుంటుంది ఎట్లనా?
అది ఏమడదో నువ్వే చెప్పయ్యా, నీ పేరు ఏమడదో.
నా పేరు నీకు తెలియదు లేదా భయ. బత్తాంటే అడిగితే చెప్పుది కదా తిక్కనా కొడక.
ఒరే నీ పాసం నువ్వు చెప్తే ఏమవుతుందా? ఏమడదు అది? నువ్వు సిగ్గుపడతా ఉండవు నీ పేరు చెప్పేదానికి.
నా పేరు జుట్టు కాదు.
ఒరే నీ పాసం ఇంత మాత్రానికి ఇంత సిగ్గుపడతా ఉంటావు. ఏమా బంగారు,
ఏమన్నా
ఒళ్ళంతా బంగారు ఉందని నువ్వంటా ఉండవు, పిల్లోడేదో ఎండుందని పరిహాసం చేస్తా ఉంటావు కదమ్మా.
అది సాలుగా నోరు మూసుకుని ఉండన్న పిల్లోడు అట్లే కదా మాట్లాడేది. ఏందో నువ్వు కొత్తగా మాట్లాడుతూ ఉండవు నువ్వు.
ఆహా, అంటే
నా నాన్న మా అన్న కొడుకు కానీ ఆ కందుకూరు సీనా ఉండలేదా?
ఓహో.
ఆ యప్ప నేను వెనక ముందు పుట్టినవాడు మేము.
ఓహో.
మా అన్న మా పిల్లోడు ఎట్లేలే మాట్లాడేది. అన్న నాకు ముందర శీనప్ప పుట్టినాడు, నాకు వెనకల రవి పుట్టినాడు.
ఓహో. ఆహా.
సాయంత్రానికి పుట్టినాడు మేము, మధ్యాహ్నం కాడ పొద్దున్నే, సాయంత్రము మధ్యాహ్నం కాడ.
అబ్బాబ్బాబ్బా, ఒకటే రోజే ఉన్నట్లుంది మీరంతా. సరేమ్మా, నీకేమో చూసినాము, మరి నీకెవరైనా కట్టుకున్నాడో పెట్టుకున్నాడో మొగుడు ఉన్నాడా లేదా నీ ఒకదానివే ఉండావమ్మా?
నాకు మొగుడా
అవును.
అన్న ఇట్లా మాట్లాడితే నాకు రే అయిపోతుంది అన్న అట్లేను.
ఏమ్మా?
నాకు మొగుడు లేకుంటే ఉండాడు దాన్ని నీకు తెలియదేమే. మా చిన్నాయనకి అడిగింటే నా మొగుడు ఉండేది లేదు చెప్పు కదా.
ఎవరు ఇచ్చింది ఆయన?
అయ్యో నడిపన్నా
ఆహా, సరేమ్మా.
కూడా.
నీ భర్తనే చూడాలి అంటే నీకు మొగుడు ఉన్నాడనమాట.
అయ్యో నాకు రేగిపోతుందన్న ఇట్లా మాట్లాడుతాను కాదన్నా. ఇంతకు జోడు ముంతకు జోడు, నేల పోయే నల్ల సీమకు జోడు, పైన పోయే పచ్చికి జోడు. నాకు జోడు కాడు పచ్చి కారం తినేదాన్ని, మధ్యాహ్నం కాడు అట్టే పని చేసేదాన్ని. అట్లాడితే నాకు జోడు కాడు లేకుంటే ఉండే ఆడదాన్ని చెప్పన్నా.
అదేంటమ్మా అది మధ్యాహ్నం కాదు టిఫిన్ ఏమడదమ్మా అది కొత్తగా?
కాదన్నా నీకు తెలియదేమన్నా నాకు జోడు కాడు ఉండేది లేనిదే.
అదేనమ్మా తెలియకే నీకు అడుగుతా ఉంటాను, ఉండాడా లేదా అని.
అయ్యో అందరికీ ఒక ఉంటే నాకు ముగ్గురుండారు నా మొగుళ్ళ.
అబ్బబ్బబ్బా, ఏం బిడ్డలా మొగుళ్ళమ్మా?
అయ్యో ముందు సంవత్సరంలో 6 మంది పెట్టుకోండి ఆడదాన్ని, నేనే సన్నదాన్ని కాదురా.
అబ్బా,
నా కథ నీకు తెలీదు.
ఆహా,
రోడ్డు పక్కల ఓట్లు పెట్టినాడు చూడు, టీ ఓట్లు అంగిడి కూడా కన్నేసి ఉండేదాన్ని, నేనే సన్నదాన్ని కాదు.
ఆహా, సరేమ్మా. నీ భర్తను చూడాలని మేము చాలా కాయాశగా ఉన్నాము. నీ మగడున్నాడో ఎక్కడున్నాడో తొందరగా పిలిచాలమ్మా.
మొగుడు యాటికి పోయినాడు కదన్నా, ఊర్లో చాలా మంది చూసిన వాళ్ళన్నా. యాడుండాడో కానీ లేకపోయినాడో ఏమో మొదలెట్టువాడు అని ఇంగ్లీష్ మార్పించుకొని యాడుంటాడు కదన్నా. మగోళ్ళకి పిలిచాలంటే నాకు భలే చిక్కు
ఏం మర్యాదమ్మా నీ భర్తకు?
కాదన్నా. మగోళ్ళకి పిలిచాలంటే నీ సచ్చికి నీ బిడ్డ సచ్చికి నాకు భలే బాధ అయిపోతుంది అన్నట్లే.
అదేందమ్మా బాధ ఎందుకమ్మా నీకు?
ఓ నా 6 మంది బిడ్డల తల్లినే, నీ అంత ఉంటారు నా కొడుకులంతా, 6 మంది అంటారు. ఈ పొద్దుడు కూడా వాళ్ళకి ఏమేమి బలకరించిండే దాన్ని నన్ను పక్కిరెడ్డి గారి పనిలో ఆ సైబీరా కన్నా పెట్టుకునేదాన్ని నేను.
ఆహాహా, సరే గుట్టుగా ఉండవు అట్లే గుట్టుగానే పిలిచమ్మా.
మా అన్న ఒకరిని పిలిస్తే చాలన్న ముగ్గురు ఎదురకత్తాను ఇప్పుడు. చూటువా
సరేమ్మా, ఎక్కడున్నాడో తొందరగా పిలుచు.
పిలుతున్నా
పిలుచు.
ఏమని మగవాళ్ళకు పిలిచేది ఆడళ్ళ మీద నాకు చిక్కు అవుతుంది.
కాదమ్మా, మొగోళ్ళు అంటే ఎవరని? బయట మొగోళ్ళు ఉన్నారు, ఇక్కడ లోపల మొగోళ్ళు ఉన్నారు. నీ భర్త ఎవరని అమ్మా?
అవునులే
నీ భర్త పేరు గురించి పిలిచమ్మా, వస్తాడు.
సరేలే అన్న. రారా స్వామి గంధోడిగా, రారా స్వామి జుట్టుపోలిగా, పిల్లే బింగిరిగా, రారా స్వామి గంధోడి, రారా గంధోడి, రారా గంధోడి.
తలే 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 వస్తా ఉన్నాను. రారాజా గంధమోడి రాకులేను రా, గంధమోడి రాకులేను స్వామి. అల్లనైనా మోర మీద తెల్లగి నామం దిద్ది, అల్లనైనా మోర మీద తెల్లగి నామం దిద్ది, అల్లలల్లని తాగే చాలుకు, అల్లలల్లని తాగే చాలుకు పిల్లిగాడు అడుగులెడుతూ రారానా గంధమోడి రాకులేను రా స్వామి. కట్టు వంటి కాళ్ళు చేతులు నిట్టముడుతూ కోని రారా, కట్టు వంటి కాళ్ళు చేతులు నిట్టముడుతూ కోని చాలా, పిల్లి జుట్టు కొని పిల్లి చుట్టూ దువ్వుకొని పొలి మేరు దయ్యము వాలే రానా గంధవోటి రాపులేను రా నా గంధవోటి రాపులేనరా రాజు రారా గంధావతిగా నా పొలిగా
ఎక్కడ నా కొడక దొబ్బుకొని వస్తాంటావు వచ్చానా?
నీ ఎగ గొడ్లు ముచ్చినప్పుడు నువ్వు కాళ్ళ కింద పడి సస్తా ఉంటావు. నాకు దావిడతావు ముందుకి సైగు.
నీ యొక్క పెళ్ళి ముందు తొక్కొని వస్తా ఉంటావు. నా కొడుకు మెమ్మగంటి పోయింది వచ్చానా?
నువ్వు ముందుకు సస్తా ఉంటావా? కాళ్ళ కింద పడి సస్తా ఉంటావు. ఎనిక్కి రావు, ముందుకి పావు.
వాని నీకేమన్నా సొమ్ము ఏమన్నా పోయింది? నిన్ను అన్న మళ్ళీ నువ్వు చట్టం కోటలు వస్తాయి నాకు.
ఎక ఆడాబుడ నా కొడుకు నువ్వు, గొడ్లు ముచ్చి నా కొడుకు నువ్వు.
నువ్వు అన్నక్క వచ్చిపోయేదా వాళ్ళు వచ్చలు పోసే నా కొడుకు.
నువ్వు కానీ తాగే నీళ్ళ తట్ల నా కొడుకు నువ్వు.
నువ్వు నా మధ్యాహ్నం కాదు పొయ్యి గడ్డి విండి వచ్చలు పోసింది నా కొడుకు నువ్వు.
రే చిన్నోడా, కాదరా పెద్దోడు. పెద్దలను గౌరవించడము మన సాంప్రదాయక లక్షణం.
నేనేమన్నా ఎప్పుడన్నా కానీ వానికి కానీ నీకు కానీ ఏమన్నా నా కొడకాడినైనా బాబా?
కాదరా పెద్దోడు కదేమిరా,
నేను ఎప్పుడన్నా నిన్నానా బాబా?
ఇప్పుడు అంటా ఉంటావు కదరా,
వానక్క నీ అక్క నీ అమ్మ వానమ్మ అని నేనా బాబా? నేను
ఇప్పుడు అని చేస్తా ఉంటావు కదరా,
ఇప్పుడంతా అంటాను, ఇప్పుడు ఆదివారం కాబట్టి అంటా అంటాను.
ఇంకేమన్నారు రా వాడంటే రెండు మూడు తప్ప అలాంటివి కదా. కాదరా పెద్దోడికి ఎంత ఒరే అంటే పెద్దలను ఆయుష్ కూడా తగ్గిపోతుందిరా. చదువుకోండావో లేదో, మానవుడు చాలా గొప్పవాడు, గొప్పగా మర్యాద ఇచ్చి తీసుకోవాలి.
నేను ఎప్పుడన్నా కానీ మొబ్బులో కదా మామ అంటా ఉండేది, ఎవరన్నా కొడకాని పొద్దునకి అంటాడా? పొద్దునకి కూడా కాఫీ పొద్దులో ఒక దెబ్బ అంటానా?
రే సరే గాని ఏమన్నా ఇక్కడ ఈ కార్యక్రమానికి మనం అందజేసినటువంటి వాళ్ళు మన కీర్తిశేషులైనటువంటి
అవును. ఓ ఓగొడతా అంటే అది నువ్వు
అక్క వానా కొడుకు కొట్టుకుంటా ఉన్నాడు, నువ్వు పుట్లు ఇరుగుతా ఉన్నావు. నీ అక్క ఒక రెండు ఇత్తనాకులు తింటివే నా కొడక నువ్వు.
లేదు లేరా, నువ్వు వింటా ఉంటావని నేను గమ్మనున్నాను.
నాకు మాట్లాడినరు నా కొడుకులు ఊగొట్టబోయురా.
సరే నీవే చెప్పరా అక్కడ ఏమిటి?
నేను నేను చెప్తా అంటే వానా కొడుకు నువ్వు, నువ్వు ఊగట్ల అంటే నువ్వు నా కొడుకు నువ్వు.
లేదు చెప్పు.
కందుకూరి మన నాగరాజు కందుకూరి నాకు ఇంకేమో కనిపిడికి చేసిన
నువ్వు ఊరుతావు చెప్పరా, నువ్వు సస్తా ఉంటావు అట్లే. నువ్వు చెప్పను చెప్పను ఊరికే నువ్వు సచ్చావు.
కాదట. గసన్న పోసుకో, ఊపిరన్న తిప్పుకో. ఈ అక్క నా కొడుకు ఏం రోగమా నీకు?
సరే లేదు
కొంతగా పక్కట్లు అడుగుతా ఉంటాను నన్ను బే బే అని.
ఒరే చిన్నోడా,
ఈ నా కొడుకుతో మంచి పోగులాట అయిపోయింది.
కాదురా, వీటికి వచ్చినటువంటి ఈ కుటుంబ సభ్యులు మన కుటాగాళ్ల వారి ఫ్యామిలీ మరియు బంధుమిత్రులు, అంటే అల్లుడుగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ సభ్యత్వము అంటే అత్త కుమార్తె ఆమె లక్ష్మీదేవి, తల్లి
మర్చిపోయింది ఆవిడ గోవనా కొడుక.
లేదు లేరా, ఇంత ఉండదు కానీ.
ఊగొట్టి సాయం నీ వంగిచి మార్పించుకోనే.
సరేలే.
తద్దిని సమృద్ధులై ప్రబలానందిగణమై బ్రహ్మాండమాకారమై శ్రీ భార్యామై విరించి కొడుకై సత్సంగ శ్రీవర్తులని మహాతల్లిగా ఉన్నటువంటి కీర్తిశేషులు మన శివమ్మ పేరు పైన
వాని అక్క చిన్నగమ్మ అక్క జుట్లో కట్టేవు
లేదు లేదు లేరా, నీతో మంచి తలకాయ నొప్పి అయిపోయింది నువ్వు.
కాదు. పోయి నీ నడిపని ఇంట్లో ఉన్నాను రెండు ఇస్తరాకులు ఈడ్చినట్లుండావు.
లేదులే,
మణివిక్కు వాళ్ళు మనవరాళ్ళు, మనవళ్ళు మణివిక్కును హర్షసాయి ఏవా
కమ్మని సచ్చితే నీకు నోరు తిరగదు, మాట తిరగదు.
మణివిక్కును మన హర్షసాయి గారు వాళ్ళు చిరంజీవులు. ఆమె పేరు పైన చూడు 200 వాళ్ళు మనవళ్ళు. అటువంటి వాళ్ళు ఇద్దరు చిన్నోళ్ళు. మన మణివిక్కును నా కొడుకుతో మంచి కథ అయిపోయి, నా కొడుకు న్యాయకి లేదు కదరా, సంతకాడ ఏం గురించి హెచ్చింటివిరా.
నేను ఇప్పుడు చదువుతాను లేదా గోమనా కొడతా నేను.
వాళ్ళ పేరు పైన ఆమె శివమ్మ పేరు పైన మన మనవిక్కును.
నువ్వు ఊర్లో అందరినీ మాట్లాడు. అక్క కక్కిరై నా కొడుకు మెండ
లేదు లేరా, లేదులే.
నువ్వు మామ ఊర్లోకి పోయి అంత నడిపండి పిలుచుకొని పోయి వసూలు చేసుకో, బండ్ల బట్టాంట్లో నాటకం ఆడతాము. నా కొడుకు దగ్గర వెళ్ళిపోయా. మామ మా అమ్మాయి పెద్దదా నువ్వు పెద్దడా?
ఏమిరే, నేనే పెద్దడు.
అయితే మా అమ్మాయి వంగిపోయింది, నువ్వు నా కొడుకు పూజించిన గుమ్మిడి పిండి అట్లుండావే.
అవును రా, మేమ్మ నాకన్నా చాలా చిన్నది.
అబ్బా నా కొడుక ఏం తిని చూస్తావు నువ్వు? అయితే నాకు మేనమా గోవునా కొడుక నువ్వు.
అవును రా, సత్య నీకు మేనమామను.
అయితే మామ ఎప్పుడు నాకు ఎత్తుకొని గుద్దులాడతాను చిన్నప్పుడు.
అప్పుడు బాగా చిన్నగా ఉంటివి, ముద్దు వస్తావు.
ఓ మామ ఒక ముద్దు పెట్టు మామ, మేనమామ.
ఏ ఎట్లా పోయి నీకు మీసాలో గడ్డం వచ్చి ఇంత నువ్వు ఇంట్లో ఎట్లా ముద్దు పెట్టి సచ్చేది నీకు?
మామ, నా పుట్టుబడి ఏం బాగలేదు మామ. ఊర్లో అబ్బా నడిపండి అంటే మధ్యాహ్నం నిలుచుకొని చూస్తా ఉంటారు నా మొహము.
ఆహా,
ఎట్లా ఊర్లో అంటాను, అబ్బా ఏముందట పిల్లోడు కిట్టు చాలా అట్లా అంటా ఉంటాడు మామ. మామ మామ ఒక ముద్దు పెట్టు మామ.
ఎట్లా ఇట్లా సచ్చిండో సరే పట్ల.
నా కొడుక నోరు గబ్బు కొడతా ఉంది, పచ్చి చేపలు ఏమో తిన్నాడు నా కొడుకు.
ఇంకేమే
నోరే ఇంత గబ్బు ఉంటే నీకు ఇంకేంది కలిగింటావట గోబనా కొడుక నువ్వు. పైనుండే నోరే కడిగిందే నువ్వు. మామ ఇంకొకటి పెట్టు మామ, మేన మామ.
ఏడా
ఇదైతే ఈ కొండలాట్లు పెట్టు మామ. ఇటు వాటి నన్ను చంపేస్తాయి నా కొడుకు.
కన్యాసరి చేసిండు ఎట్లా ముద్దు పెట్టి సచ్చేది?
కాదురా ముద్దు పెట్టమంటే పెట్టేది నా గోను గుర్తుంది నా కొడుక.
పదా, అన్ని ఇట్లా పనులు చేస్తావు.
పదారా ఊర్లో నా తమ్ముడు లక్ష్మీపతి ఉంటాడు, బట్టాంలో ప్రోగ్రామ్ చేద్దాము, ఊర్లో వసూలు చేసే పదామా. అర్జెంట్లో మళ్ళా బత్తాంలో ఉంది కదా నా కొడుకు, పంట పెట్టి పాట పాటతో కొట్టి చూపిస్తాను నీకు.
పద.